Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
లీడర్ ఎక్కువ కదా, ఏ ప్రాబ్లం ఉంది? పేషెంట్ మీరు చెక్ చేసారు, I check చేశారు ఎంతమంది?
క్యాటరాక్ట్ ఉంది కదా, అందులో ఒక ఫైవ్ టు సిక్స్ వరకే ఎక్కువ మందికి క్యాటరాక్ట్ అవసరం ఉంది. మిగతా వాళ్ళందరికీ గ్లాసెస్తో విజన్ పెరుగుతుంది.
ఇప్పుడు మీరు చూసిన ముప్పై మంది, ఇరవై మందిలో ఫైవ్ మెంబర్స్
Five to six approx.
అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్.
మిగతా వాళ్ళకి గ్లాసెస్ సరిపోతుంది.
Eye drops, medications
అంటే మేము సర్జరీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ సర్జరీ చేసిన తర్వాత పోస్ట్ సర్జరీ మేము మెడికేషన్స్ ఇస్తాం.
బిఫోర్ కూడా క్యాట్రాక్ట్ చేయకుంటే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఐ డ్రాప్స్ ఇట్లా ఏదైనా ఇచ్చేస్తే
ఇన్ఫెక్షన్ అంటే ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఐ డ్రాప్స్ ఇవ్వము. వాళ్ళు మళ్ళీ డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ ఇన్ఫెక్షన్ పూర్తిగా అయిన తర్వాత మనం సర్జరీ తీసుకుంటాం.
Not surgery. Me stage ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందంటే మీరు మీరే డాక్టర్ కదా. ఇప్పుడు
అవును, అర్థమైంది. ఇప్పుడు సర్జరీ లేకుండా ఇన్ఫెక్షన్ ఉంటే మేము డ్రాప్ చేస్తాం.
సర్జరీ వద్దు, మీ ఎక్విప్మెంట్ సరిపోతుంది, వేరే సబ్జెక్ట్ అది అది ఏమంటారు దాన్ని డైల్యూట్ చేసి డైల్యూషన్ చెక్ చేస్తాం. అది ఇక్కడ చేయాలి, అది ఇక్కడ చేస్తాం. వీళ్ళని మాత్రం లిస్ట్ తయారు చేసి హైదరాబాద్ మీకు అది లిస్ట్ కావాలి చెప్పండి, చెప్తారు.
ఇప్పుడు మూడు ఊర్లు పెట్టింది సార్, మా ఊర్లోనే బస్సు అయిపోయింది, బస్ ప్యాక్ అయిపోయింది. మూడు ఊర్లు పెడితే మూడు ఊర్లో నింపుకొని రామంటే ఒకటే ఊర్లో బస్సు. ఎంతమంది వచ్చారు? ఎంతమంది డెబ్బై మంది వచ్చారు, డెబ్బై మంది వచ్చారు.
ఎవరు ఈ ఊరు నుంచే డెబ్బై మంది.
డెబ్బై మంది వచ్చారు. అరవై డెబ్బై.
మరి ఈరోజు నాకు తెలిసినంత వరకు ఒక నాలుగు కౌంటర్లే ఉన్నాయి. అంటే నాలుగు నలుగురు డాక్టర్లు వాళ్ళ సిబ్బంది ఉన్నారు. మరి ఒక్కొక్క కౌంటర్లో రెండు వందల యాభై మందికి చూసినా సరే దాదాపు వెయ్యి మందికి చూస్తాం. వెయ్యి మందిలో దాదాపు థర్టీ పర్సెంట్ సెలెక్ట్ అయినా సరే కాంట్రాక్ట్ దాదాపు మూడు వందల మందిని హైదరాబాద్ తీసుకెళ్ళి మూడు విడతలుగా హైదరాబాద్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తాం. వన్ వీక్లో ఈ మూడు వందల మందికి ఆపరేషన్ అయిపోతుంది. అందుకనే నేను దయచేసి మండల నాయకులకు, గ్రామ గ్రామ స్థాయి నాయకులకు, మండలంలోని ప్రజలందరూ కూడా, నాంపల్లి మండల ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే ఈరోజు సమయ భావం వల్ల కన్సల్టేషన్ అంటే పరీక్ష చేయలేకపోతారో రెండో విడత, మూడో విడత, నాలుగో విడత, ఆరో విడత మొత్తం ఈ ఇటువంటి క్యాంపులు రాబోయే రోజుల్లో నాంపల్లిలో ఆరు విడతలుగా క్యాంపులు పెట్టడం జరుగుతుంది. ఆరు విడతలుగా నాంపల్లి మండల కేంద్రంలో రాబోయే రోజుల్లో ఎవ్రీ ఆల్టర్నేట్ మంత్, ఇప్పుడు మార్చిలో పెట్టినాము, ఏప్రిల్ వదిలిపెట్టి మేలో, జూన్లో వదిలిపెట్టి జూలైలో, అట్లా ఎవ్రీ ఆల్టర్నేట్ మంత్ అంటే ఒక సంవత్సరం లోపలనే ఆరు క్యాంపులు పెడతాం. ఇది మొదటి క్యాంప్. ఇటువంటి క్యాంపులు ఇంకా ఐదు పెడతాం కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. దయచేసి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరికీ, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పండి, ఎవరు కూడా మనం ఆందోళన చెందొద్దు. ఈరోజు కేవలం వెయ్యి మందికే చూసే అవకాశం ఉంది కాబట్టి వచ్చే వెయ్యి మందిని రాబోయే నెక్స్ట్ క్యాంపులో పెడతాం.